హాయ్ అండి, welcome to Indira's Channel. ఇవాళ నేను మడత కాజాలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ 3 కప్స్ మైదా పిండి తీసుకొని అందులో 5 టేబుల్ స్పూన్ బటర్ యాడ్ చేసి అందులో కొంచెం వంట సోడా వేసి పిండంతా కలిసే విధంగా నీట్గా కలిపేసుకోవాలి. కలిపి ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి 3 కప్స్ మైదా పిండికి 3 కప్స్ షుగరు తీసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలి. అందులో 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసి షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కరిగించుకుంటే సరిపోతుంది. ఎక్కువ తీగ పాకం కూడా అవసరం లేదు. ఇప్పుడు చూడండి, ఆ పిండి అలా నీట్గా కలిపేసుకున్నాక అందులో కొంచెం వాటర్ యాడ్ చేసి పిండిని నీట్గా మెత్తగా మన చపాతీ పిండిలాగా కలిపేసుకొని ఒక 30 మినిట్స్ ఒక పక్కన ఉంచుకోవాలి. ఈలోపు షుగర్ చూడండి బాగా కరిగిపోయింది. అందులో కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసి దింపేసి ఒక పక్కన ఉంచుకోవాలి. చూడండి, పిండి 30 మినిట్స్లో బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు చపాతీలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా థిన్ లేయర్లో రుద్దుకోవాలి. వాటి ఎడ్జెస్ని కట్ చేసి స్క్వేర్ షేప్లో తీసుకోవాలండి. నేను రైస్ ఫ్లోర్ వేసి రుద్దాను వాటిల్ని. అలా ఎడ్జెస్ని కట్ చేసి ఆ ఎడ్జెస్ని కూడా వాటి మీద పెట్టి అలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా రోల్ చేసుకోవాలి. ఎంత పాసిబుల్ అయితే అంత టైట్గా రోల్ చేసుకోండి, గ్యాప్ లేకుండా. అప్పుడు మీకు కాజాలు బాగా వస్తాయి. లాస్ట్లో ఆ ఎడ్జెస్లో వాటర్తో వాటిని తడిపి ఆ ఎడ్జెస్ని అలా నీట్గా టైట్గా రోల్ చేసేయండి. అవి ఇంకా ఆయిల్లో వేసినా కానీ విడిపోవు. అలా నీట్గా కట్ చేసుకోవాలి రోల్స్ లాగా వీడియోలో చూపిస్తున్నట్టు. అలా అన్నీ కట్ చేసుకున్నాక ఒక్కొక్క దాని మీద అలా ఫింగర్తో ఒత్తి ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ రోల్స్ని అందులో వేయాలి. అలా ఆ రోల్స్ అన్నీ పైకి తేలేంత వరకు ఉంచి ఒక 30 సెకండ్స్ పాటు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి గోల్డెన్ రంగు వచ్చే వరకు హై ఫ్లేమ్లో వాటిని బాగా కాల్చుకోవాలండి. అంతేనండి. ఇప్పుడు బాగా గోల్డెన్ రంగు వచ్చాక వాటిని తీసి పక్కన ఉన్న పాకంలో ఒక 30 సెకండ్స్ డిప్ చేసి తీసేసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మడత కాజాలు ready. Thank you for watching my channel అండి. Thank you so much.